హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఇలా అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టారంటే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. టేస్టీగా ఈ స్నాక్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. కొద్దిగా నూనె వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత నీళ్ళను మరిగించుకోవాలండి. చూడండి, నీళ్ళను ఇలా మరుగుతున్నప్పుడు 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. రవ్వను వేసుకునేటప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇది ఉడికి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మనం చేత్తో సాఫ్ట్గా కలుపుకోవాలి ఈ రవ్వను. ఇందులోనే ఉడికించుకున్న ఆలుని వేసుకోవాలి. 2 మీడియం సైజు ఆలు తీసుకొని ఉడికించుకొని ఈ విధంగా మెత్తగా చేసుకొని ఈ రవ్వలో వేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఇందులోనే వేసుకొని ఈ రవ్వని బాగా కలుపుకోవాలండి. సాఫ్ట్గా అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. చేతికి ఇలా నూనె పెట్టుకున్నారంటే అతుక్కోకుండా ఉంటుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో నుంచి 2 ముద్దలుగా విడదీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి, ఈ సైజులో తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత కవర్ ఏదైనా తీసుకొని, ఆయిల్ కవర్ అయినా సరే ఏదైనా కవర్ తీసుకొని దానిపైన కొద్దిగా నూనె వేసుకొని ఈ విధంగా కవర్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని ఈ కవర్ పైన పెట్టుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇలా పొడుగ్గా రోల్ చేసుకోవాలి, స్టిక్ లాగా చేసుకోవాలి. తర్వాత చాకు తీసుకొని చాకుకి కొద్దిగా నూనె రుద్దుకున్నారంటే అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని ఇలా కట్ చేసినప్పుడు తోకలుగా ఉంటుందండి. ఇలా ఒకసారి ప్రెస్ చేశారంటే నీట్గా కనిపిస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన నూనె పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత వీటిని వేసుకోవాలండి. ఇవి వేసిన వెంటనే కలపకుండా కొంచెం కాలిన తర్వాత కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కాలినాయి కదా, ఇప్పుడు వీటిని ఇలా రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి. అన్ని వైపులా ఇలా మంచిగా కాలుతాయండి.
ఇలా మంచిగా ఫ్రై అయ్యి పైన క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. అంతేనండి, ఇన్స్టెంట్గా చేసుకునే స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు స్నాక్ ఏదైనా అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టొచ్చు. వీటితో పాటు సాస్ ఇచ్చారంటే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.